శనిగారపు గణేష్ గారికి, శ్రీమతి సరిత గారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇలాంటి వార్షికోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఇక్కడున్న 150 మందికి అన్నదానం చేస్తున్నందుకు మీ మీ కుటుంబ సభ్యులకి ఆ దేవుడి ఆశీర్వాదాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు Matrudevobhava సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం గంభీర్పూర్ గ్రామస్తులైనటువంటి మరి శనిగారపు గణేష్ గారు, శ్రీమతి సరిత గారుల పెళ్లి రోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి గణేష్ గారు, సరిత గారు, మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని చేస్తూ 10 మందికి ఆదర్శంగా నిలుస్తా ఉన్నారు. తమ పెళ్లి రోజు సందర్భంగా మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యుల ఆకలి తీర్చినటువంటి మరి గణేష్ గారికి, సరిత గారికి మరియు వారి కూతుర్లైనటువంటి రిత్విక, తన్వి మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.